saccharomyces cerevisiae, ఇది ఒక ఈస్ట్. దీన్ని ఈజిప్ట్ దేశంలో వైన్ మేకింగ్ అంటే మనకు ఏదైతే వైన్ తయారీలో ఉపయోగించేవాళ్ళు, బీర్ తయారీలో ఉపయోగించేవారు. ఇది మనకు మొక్కలకు యూజ్ చేయడం వల్ల మొక్కలలో ఇథిలిన్ ఫార్మేషన్ను తగ్గిస్తుంది. ఇథిలిన్ ఫార్మేషన్ తగ్గితే ఫ్రూట్ డ్రాపు, ఫ్లవర్ డ్రాపు ఉండదు, లీఫ్ ఫాల్గును ఉండదు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా ఇందులోనే మనకు coconucifera extract ఉంది, అంటే కొబ్బరి. మళ్ళీ నేను కొబ్బరి చెప్పానని కొబ్బరి నీళ్ళు పిచికారీ చేయొద్దండి, అది ప్రతి ఒక్కటి నేను చేసి మీకు చెప్తాను, మళ్ళీ మీరు ఫాలో కావండి. కోకో న్యూస్ఫెరాల్ అంటే కొబ్బరి ద్రావణం లేదా కొబ్బరి నీటి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన దాంట్లో ఆక్సిన్స్, సైటోకైనిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇందులో ఆక్సిన్స్, సైటోకైనిన్స్ ఎక్కువ ఉండడం వల్ల ఫ్రూట్ అనేది డ్రాప్ కాకుండా కాయ సైజు పెరగడానికి ఉపయోగపడుతుంది. షుగర్ లెవెల్స్ పెరుగుతాయి కాయలో. చూడండి, అంటే ఈ రెండు ప్రోడక్ట్స్, ఈ రెండు కలయిక వల్ల మనకు మంచి ఒక ప్రోడక్ట్ ఏర్పడుతుంది. దీని మీద ఇంకా మనం రీసెర్చ్ చేయాల్సి ఉంది. Okay, saccharomyces cerevisiae, coconucifera extract ఈ రెండు కలిస్తే మనకు ఖచ్చితంగా ప్లాంట్ ఈల్డ్ ఎన్హాన్సర్ అవుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి.